ఆహా, ఆ ఘాటైన మిరియాల వాసన, ఆ పుల్లటి చింతపండు రుచి, దానికి తోడు పెన్నానదిలో దొరికే తాజా చేపలు, ఇవన్నీ కలిశాయంటే మనకు గుర్తొచ్చేది ఒకే ఒక్క వంటకం. అదేనండి మన nellore chepala pulusu. ఇది కేవలం ఒక కూర అనుకుంటే పొరపాటే. ఇది నెల్లూరు జిల్లా సంస్కృతికి, అక్కడి ప్రజల జీవన విధానానికి, వాళ్ల ఆత్మకు ఒక ప్రతిరూపం. మరి రోజు ఈ అద్భుతమైన వంటకం వెనుకున్న కథేంటో తెలుసుకుందామా? ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. పచ్చని పొలాలు, మధ్యలో పరవళ్లు తొక్కుతున్న పెన్నానది. ఆ దృశ్యం ఎంత బావుంటుంది కదా! అదే నెల్లూరు జిల్లా అంటే. ఎక్కడ చూసినా పచ్చని వరి పొలాలు, ఆ జీవనది అయిన పెన్నానది, వీటితో కళకళలాడుతూ ఉంటుంది ఆ ప్రాంతం. అసలు ఆ నేల స్వభావంలోనే ఉందండి ఇక్కడి వంటకాల అసలు సిసలైన రుచికి పునాది. సరే, మరి ఆ రుచిని మనం పూర్తిగా ఆస్వాదించాలంటే ఏం చేయాలి? ముందుగా ఆ నేల గురించి, దాని స్వభావం గురించి కొంచెం తెలుసుకోవాలి. అసలు నెల్లూరు భౌగోళిక పరిస్థితులు, అక్కడి ప్రజల జీవనశైలి, ఇవన్నీ వాళ్ల వంటకాలపై ఎలాంటి ప్రభావం చూపాయో చూద్దాం రండి. నెల్లూరు అనగానే మనకు ఏమేం గుర్తొస్తాయి? విశాలమైన వరి పొలాలు, పెన్నానది, ఆ పక్కనే సముద్రతీర గ్రామాలు. అందుకే అక్కడ నాణ్యమైన బియ్యం, తాజా చేపలు దొరుకుతాయి. ఇవే కదా అక్కడి ప్రజల ప్రధాన ఆహారం. వాళ్లది చాలా సంప్రదాయబద్ధమైన, కష్టపడి పనిచేసే గ్రామీణ జీవితం. బహుశా రోజంతా అలా కష్టపడతారు కాబట్టేనేమో వాళ్ల వంటకాల్లో మిరియాల ఘాటు కాస్త గట్టిగానే ఉంటుంది. ఆ ఘాటే వాళ్లకు శక్తినిస్తుందేమో. సరే, ఇప్పుడు ఆ నేల గురించి తెలుసుకున్నాం కదా, ఇక నేరుగా రుచిలోకి వెళ్ళిపోదాం. నెల్లూరు వంటకాలకు ఒక సిగ్నేచర్ స్టైలుంది. అది వేరే ప్రాంతాల వంటకాలతో పోలిస్తే చాలా చాలా ప్రత్యేకం. మరి ఆ రహస్యమేంటో తెలుసుకుందాం రండి. ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం మనం గమనించాలి. నెల్లూరు వంటకాల్లో మనకు తెలిసినట్టు రకరకాల మసాలాలు దట్టించరు, అస్సలు ఉండవు. వాళ్ల వంటల బలమంతా ఒకే ఒక్కదానిలో ఉంటుంది, అదే ఘాటు. ఇది మామూలు మిరపకాయల కారం కాదండోయ్, ఒక పదునైన కత్తిలా సూటిగా గొంతులో తాకే ఒక ఫీలింగ్ అది. అదే అసలు సిసలైన నెల్లూరు వంటకాల ప్రత్యేకత. మరి ఈ ఘాటుకు కారణమేంటి? ఎక్కడనుంచి వస్తోందిదంతా అని అనుకుంటున్నారా? దానికి కారణం ఈ మూడే మూడు పదార్థాలు. మిరియాలు ఆ పదునైన ఘాటును ఇస్తాయి. మరి ఆ ఘాటును బ్యాలెన్స్ చేయాలి కదా, దానికోసం చింతపండు తన పులుపుతో రంగంలోకి దిగుతుంది. ఇక వెల్లుల్లి ఆ వంటకానికి ఒక మంచి సువాసనను, ఒక బేస్ను ఇస్తుంది. చెప్పాలంటే ఈ మూడింటి కలయికే నెల్లూరు వంటకాలకు ఆత్మలాంటిది. ఇప్పటిదాకా మనం నెల్లూరు గురించి, అక్కడి రుచి గురించి ఎంతగానో మాట్లాడుకున్నాం కదా. మరి వీటన్నిటికీ అసలైన ప్రతిరూపమెవరు? ఈ కథకు అసలైన హీరో ఎవరు? ఇంకెవరు? మన nellore chepala pulusu. ఇది ఆ ప్రాంతపు వంటకాలన్నింటిలోకి ఒక కింగ్ లాంటిది అని చెప్పొచ్చు.
అవును, అందరూ అంత గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, అసలు చే ఈ చేపల పులుసులో ఏముందంత స్పెషల్? దాని రుచి వెనుక ఉన్న సీక్రెట్స్ ఏంటి? ఈ ప్రశ్న చాలామందికొస్తుంది. సరే, ఇప్పుడు దానికి సమాధానమేంటో చూసేద్దాం. మొట్టమొదటి సీక్రెట్ ఏంటంటే దాని సోర్స్, అంటే చేపలు ఎక్కడ్నుంచి వస్తున్నాయనేదే. నెల్లూరులో పెన్నా నది, కాలువలు, సముద్రం అన్నీ ఉన్నాయి కదా. అందుకే అక్కడ దొరికే చేపలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ముఖ్యంగా కొరమీను, బొమ్మిడాల లాంటి నది చేపలతో చేసిన పులుసు, అబ్బా, దాని రుచే వేరు. ఆ చేపలో ఉండే సహజమైన తీపి పులుసులోని ఘాటుతో కలిస్తే ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేం. ఆ ఫ్రెష్నెస్సే ఈ పులుసుకు అసలైన ప్రాణం. ఇక రెండో రహస్యం, ఇది ఒక మ్యాజిక్ లాంటిది. ఏంటంటే ఈ పులుసు వండిన రోజుకన్నా మరుసటి రోజు ఇంకా ఇంకా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఆ పులుపు, ఆ ఘాటు, ఆ మసాలాలన్నీ నెమ్మదిగా చాపముక్క లోపలికి ఇంకి ఆ రుచి రెట్టింపవుతుంది. అందుకే చూడండి, నెల్లూరులో చాలామంది ఈ పులుసుని మరుసటి రోజు తినటానికి ఎక్కువ ఇష్టపడతారు. సరే, మరి ఇంత అద్భుతమైన పులుసుని ఎలా తయారు చేస్తారో చూద్దామా? గుర్తుంచుకోండి, దీనికి మంచి పదార్థాలుంటే సరిపోదు, ఓర్పు, ఖచ్చితమైన పద్ధతి కూడా అంతే ముఖ్యం. ఈ పులుసు వండటమనేది ఒక ఆర్ట్. ఫస్ట్ ఏం చేస్తారంటే మిరియాలు, ఎండుమిర్చి, ధనియాల లాంటి వాటిని దోరగా వేయించి అప్పటికప్పుడు ఫ్రెష్గా పొడి కొడతారు. ఆ వాసనే అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయల్ని బంగారు రంగులోకి వచ్చేదాకా వేయించి వెల్లుల్లి, అల్లం వేసి ఆ సువాసన వచ్చేవరకు వేయిస్తారు. ఇప్పుడు టమాటాలు, ఆ మసాలా పొడి వేసి నూనె పైకి తేలే వరకు ఓపికగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత చింతపండు రసం పోసి ఆ గ్రేవీని బాగా మరగనివ్వాలి. ఫైనల్గా చాలా సున్నితంగా ఉండే చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులో వేసి అవి విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా తక్కువ మంట మీద ఉడికిస్తారు.
Hey there.
అదన్మాట సంగతి.
Subscribe to my channel.
అద్భుతం!
And also press this bell icon.
పులుసు రెడీ అయిపోయింది. కానీ ఆగండి, దాన్ని తినడానికి కూడా ఒక పద్ధతుంది. అసలైన నెల్లూరు ఫీల్ రావాలంటే దాన్ని ఎలా ఆస్వాదించాలో కూడా తెలుసుకోవాలి కదా. చూద్దాం. ఆహా, ఇదేనండి పర్ఫెక్ట్ కాంబినేషన్. వేడివేడి అన్నం, దానిలో ఒక స్పూన్ స్వచ్ఛమైన నెయ్యి, పైన ఘాటుగా పుల్లగా ఉండే ఈ chepala pulusu. అబ్బా, ఈ మూడూ కలిపి ఒక ముద్ద తిని చూడాలి. ఆ రుచిని మాటల్లో చెప్పలేం. ఆ నెయ్యేం చేస్తుందంటే పులుసులో ఉన్న ఘాటును కొంచెం బ్యాలెన్స్ చేసి ఒక రకమైన స్వర్గపు అనుభూతిని ఇస్తుంది. చివరగా ఒక్క ప్రశ్న. మనం తినే ఒక్క ముద్దలో ఎంత సంస్కృతిని రుచి చూడగలం? ఒక వంటకం మనకు కేవలం రుచిని మాత్రమే ఇస్తుందా, లేకపోతే ఆ ప్రాంతపు నేలని, ఆ నదిని, అక్కడి ప్రజల కష్టాన్ని, వాళ్ళ సంస్కృతిని అన్నిటినీ మనకందిస్తుందా? ఆలోచించండి. మనం nellore chepala pulusu తింటున్నామంటే కేవలం ఒక కూర తినట్లేదు. పెన్నానది ప్రవాహాన్ని, ఆ పచ్చని పొలాల గాలిని, నెల్లూరు ప్రజల ఆత్మను రుచిచూస్తున్నాం. ఒక్క ముద్దలో ఒక సంపూర్ణ సంస్కృతిని ఆస్వాదిస్తున్నామన్నమాట. కాస్త దీని గురించి ఆలోచించండి.